తప్పదు నాన్న, కొన్ని కొన్ని తప్పవు. మనం వద్దనుకున్నా, వదులుకుందాం అనుకున్నా కొన్ని బంధాలు మాత్రం తప్పవు నాన్న, తప్పవు. అవును, ఏంటి అంటారు ఆ విషయం చెప్తాను. మనతో పాటు నడుస్తూ, మనతో బాంధవ్యాన్ని ఏర్పరచుకుని, మనతో ప్రయాణం చేసేటటువంటి వాళ్ళ మధ్యన ఎప్పుడైనా వాళ్ళకి మనకు చిన్న పొరపచ్చం వచ్చిందనుకోండి, మనస్పర్ధ వచ్చిందనుకోండి, ఆ స్పర్ధలు కొన్ని మర్చిపోగలం, కొన్ని మన్నించగలం. ఎంత తప్పునైనా సరే మన్నించగలం, మర్చిపోగలం. కానీ ఒక్కొక్కసారి నమ్మక ద్రోహం చూశారు. నమ్మక ద్రోహం కూడా మనిషి గుణమే, మన్నించడం మన్నించకపోవడం కూడా మనిషి గుణమే కదా, అన్నీ మనిషి గుణాలే. అయితే ఆ నమ్మక ద్రోహం చూశారు, మనిషి ముందు ఒకలాగా, మనిషి వెనకాల ఒకలాగా, రెండు రకాలుగా ప్రవర్తిస్తూ మనిషిని ఎప్పటికప్పుడు మాటలతో నమ్మించి దాటించేస్తూ ఉంటారు చూసారా. అటువంటి నమ్మక ద్రోహాన్ని మాత్రం మనం మర్చిపోలేము, మన్నించలేము. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి సందర్భాన్ని బట్టి మన్నించవలసి వస్తే మన్నించాలి, మర్చిపోవలసి వస్తే మర్చిపోవాలి, తప్పదు. కానీ వదులుకోవడానికి అవకాశం ఉన్నట్టయితే కనుక వదిలేసుకోవచ్చు. కానీ వదులుకోవడానికి ఏమాత్రం అవకాశం లేనటువంటివి మన్నిస్తూ ఉండాలి, మర్చిపోతూ ఉండాలి సందర్భాన్ని బట్టి. అవునంటారా కాదంటారా?